Hi bro, ఇప్పుడు విష్ణు ప్రియ పృథ్వీ వెనకాల పడడం, మన Abhay Naveen కామెంట్స్ చేయడం ఎలా?
Hi అన్న. అది గేమ్ స్ట్రాటజీ. మీరు అనుకునే తప్పు. విష్ణు ప్రియ చాలా కన్నింగ్ గేమ్ ఆడుతుంది, ఎవరికి తెలియట్లా, శుద్ధపప్పులా కనబడుతుంది అందరికి. కానీ Abhay Naveen అన్ని విషయాలు బయట చెప్పాడు. దుప్పట్లో దూరి అర్ధరేతలు కాడి ఇలా బూతులు కూడా తిట్టారు బిగ్ బాస్ని. పాపం వీడు ఎదురుగా తిట్టాడు, బయటకు పోయాడు. ఏయ్, వాళ్ళు దుప్పట్లో దూరి తిట్టారంట, మైకులు దూరంగా పడేసి, ఏం బిగ్ బాస్ నీకు అవి వినపడలేదా? ఒక్క Abhay Naveen ఎదురుగా తిట్టాడు అంటే జెన్యున్గా పాపం తిట్టేశాడు, నువ్వు జోక్గా తీసుకున్నావు అనుకున్నాడు, బయటకు పోయాడు. ఒకటే, విష్ణు ప్రియ పృథ్వీని యాజ్ ఏ బ్రదర్గా ఆల్రెడీ యాక్సెప్ట్ చేసింది ఫస్ట్లోనే. ఇప్పుడు కావాలని అక్కడ బజ్ క్రియేట్ అవ్వాలని, ఈమె ఈమె మీద ఇంప్రెషన్ పడాలని, ప్రతి ఒక్కరిదే ఎస్పెషల్లీ నాగార్జున గారిది పడాలని ఈ గేమ్ ప్లేని అయితే సృష్టిస్తుంది. అక్కడ అక్కడ స్ట్రాటజీని వాడుతుంది.
నిఖిల్ని పృథ్వీని
నిఖిల్ని పృథ్వీని మన ఆదిత్యని కూడా కళ్ళు బాగున్నాయంటయ్యా బాబు, <laughs> ఇలా స్ట్రాటజీ వాడుతుందని అయితే అభయ్ అయితే క్లియర్ చేశాడు. నిజం అది ఖచ్చితంగా మనకు కూడా సరిగ్గా అబ్జర్వ్ చేస్తే విష్ణు ప్రియ ఆడేది స్ట్రాటజీ, స్ట్రాటజీ గేమ్ ఏదైనా సరే సర్వే అవ్వాలి ఇక్కడ.
అభయ్కి చెప్పిందంట విష్ణు ప్రియ బ్రదర్లా ట్రీట్ చేస్తున్నా.
అవునవును, అభయ్కే చెప్పిందంట. అది చెప్పాడు కదా అభయ్, క్లియర్గా చెప్పాడు, ప్రతి ఒక్కరి గురించి చెప్పాడు భయ్య అభయ్. ఒక్క విషయంలో చెప్పాలంటే విష్ణు ప్రియ ఆడేదంతా కన్నింగ్ గేమ్ అంట. విష్ణు ప్రియ బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఉండాలని వచ్చేటప్పుడు కూడా చెప్పాడు అభయ్. అదే చెప్తున్నాడు మళ్ళీ, బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఏం మాట్లాడుతుందో తెలియట్లేదు నీకు, ముందు మాట్లాడేస్తున్నావు తర్వాత సరి చేసుకుంటావు చూస్తున్నావు, ఇలా ఉంటే నిన్ను బయటకు తోసేస్తారు బిడ్డ అని చెప్పాడు. చెప్పి బయటకు వచ్చిన తర్వాత కూడా అదే చెప్తున్నాడు, విష్ణు ప్రియ కొంచెం అంతా కన్నింగ్ గేమ్ ఆడుతుంది అనిపిస్తుంది నాకు అటు ఇటుగా అని చెప్పాడు. విష్ణుప్రియనైతే అభయ్ చాలా విషయాలు చెప్పాడు అబ్బా. ఇక ఆవిడ అయితే కొన్ని కొన్ని విషయాల్లో పృథ్వీని అటు ఇటుగా వాడుతుందని కూడా చాలా విషయాలు అయితే బయట పెట్టేశాడు. ఇక మొత్తం మీద విష్ణుప్రియకి గ్రాఫ్ అయితే పడుతుంది. ఈ అబ్బాయి బయటకు వచ్చిన తర్వాత విష్ణు ప్రియ బజ్ తగ్గింది. హౌస్లో విష్ణుప్రియని సర్వే అవ్వడం కొంచెం కష్టమే, గేమ్ ప్లే మార్చాలి, మారితేనే సర్వే అవుద్ది, లేకపోతే అవ్వదు. ఓకే,
సో సోనియా గురించి కూడా మాట్లాడుతూ ఈమె తెలివిగా ఆడుతుంది, సైలెంట్గా తెలివిగా ఆడుతుంది అన్నాడు.
ఆవిడ లాయర్ కదా, లాజిక్లు వాడుతుంది, అర్థమైందా? అబ్బాయి చెప్పేశాడు నీ గురించి బయటకు వచ్చి, నువ్వు పెద్ద కన్నింగ్ ముక్కవంట, నీకు అసలు ఆట ఆడటమే రాదంట, నువ్వు ఎవరిని పట్టుకుంటే ఎలా సేవ్ అవుదామా అని చూసుకుంటావంట నువ్వు. నీకు సోనియా నీ గురించి మొత్తం అబ్బాయి బయట పెట్టేశాడు, నీ బతుకు బయట పడిపోయింది, నువ్వు అక్కడ మొత్తం కూడా నువ్వు చేసేయి, సీసీ కెమెరాలు లేకుండా చూసి చేసేయి, సే ఆ బాత్రూంలో చేసేయి, ఆ యాసాలన్నీ బయట పెట్టేశాడు, నీ బతుకు బయట పడిపోయింది, అర్థమైందా?
అయితే అయితే పదేళ్ళు కలిసి ఉన్నాను సోనియాతో, బయట ఒకలాగా హౌస్లో ఒకలాగా ఉంది, టూ డిఫరెంట్ షేడ్స్ కనిపించాయి నాకు అన్నాడు.
అవును కనబడి అన్నీ చెప్పాడు, ఒకటి కాదు ఒక షేడ్ కాదు.
సోనియాతో పదేళ్ళు ఉన్నారు.
పది పదేళ్ళు బాగానే బయట ఫ్రెండ్షిప్ వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు కదా.
ఫ్రెండ్షిప్ అవునవును,
అప్పుడే అప్పుడు కూడా ఆవిడ వస్తూ వస్తూ ఆర్జీవి గారి దగ్గరికి వచ్చిందా? ఆర్జీవి గారి దగ్గర ఉంటే నీకు అన్ని అలవాట్లు ఉంటాయి అమ్మా, నువ్వు చాలా మంచిదాని.
ఫస్ట్ మూవీ.
ఆర్జీవి గారి దగ్గర ఉంటే ఆర్జీవి గారి తెలివితేటలు అన్నీ వస్తాయి నీకు. Very good. ఆ స్ట్రాటజీని అక్కడ వాడితే మటుకి అభయ్ చెప్పింది ఖచ్చితమైన మాట ఒకటే చెప్పాడు, సోనియాకి లోపల చాలా నటిస్తుంది, కన్నింగ్ యాసాలు ఎక్కువ ఉన్నాయి సోనియాకి, ఏమైనా సరే గేమ్లో సర్వే అవ్వాలన్న ఆలోచనలు ఉన్నాయి. ఆమెకు ఆమె గొప్ప అనుకుంటుంది, పక్కన వాళ్ళందరూ చీప్ అనుకుంటుంది. ఆ యాటిట్యూడ్ పోతేనే సోనియా అక్కడ ఉండగలదు, లేకపోతే ఉండలేదని అయితే క్లియర్గా చెప్పాడు.
లాస్ట్ క్వశ్చన్ సింగిల్ వర్డ్లో చెప్పండి, అబ్బాయిది ఫెయిర్ ఎలిమినేషనా కాదా?
ఫేరే ఫేరే అబ్బాయి నువ్వేం ఫీల్ అవ్వకో, ఫేర్ ఎలిమినేషన్. నీ ఎందుకంటే నీ నోటిదోలా నిన్ను నూకేసింది బయటికి, అర్థమైందా? నీ నోటిదోలు తగ్గించుకుంటే అదే అంటారు కదా, మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంది కదా, జీతాలు ఇచ్చేవాడి మీద జోకులు ఎత్తే జీవితం తలకిందులు అయిపోద్ది. నీకేమో అన్ని లక్షల జీతాలు ఎత్తే నువ్వే అందులో టాపెస్ట్ ఏంటి కాదు కాదు పెయిడ్ ఆర్టిస్ట్, పెయిడ్ ఆర్టిస్ట్ ఈయనేనంట, టాపెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే వ్యక్తుల్లో నువ్వేనంట అక్కడ, నాకు తెలిసినంత వరకు సీనియర్ మోస్ట్.
జోక్ ఎలిమినేషన్
మరి నీకు ఎందుకురా నాయన, హాయిగా హాయిగా ఇంకొక ఇరవై రోజులు ఉంటే ఇంకొక ఇరవై లక్షలు, ఒక ఇరవై రెండు ఒక ఒక కోటి రూపాయలు వచ్చాయి.
అంటే చాలనుకున్నాడు ఏమన్నా టూ వీక్స్
ఇంకొక ఇరవై రోజులు సర్వే అయితే కోటి రూపాయలు వచ్చాయి కదా. శుభ్రంగా ఏదో ఫ్లాట్ కొనుక్కొని ఏదో చేసుకునేవాడు. ఎందుకు వచ్చిన నోటి దోల? మన నోటి దోల అప్పుడప్పుడు మనల్ని అలా బలి చేసేద్ది, జాగ్రత్తగా ఉండాలి. బిగ్ బాస్ పెళ్ళం కొడితే నీకేమైంది? నువ్వు ఎవరిని అన్నావో తెలుస్తుందా నీకు అసలు? బిగ్ బాస్ అంటే ఎవర్రా నాయన అభయ? బిగ్ బాస్ అంటే ఎవర్రా? నాగార్జున రా, అందుకే రా అంత ఫీల్ అయ్యిందా, నీకు తెలియట్లేదురా సామే. బిగ్ బాస్ ఎవరో కాదు నాగార్జునేరా, అది గేమ్ నడిపించేది నాగార్జున కాబట్టి నువ్వు నాగార్జున గారినే తిట్టినట్టు, అందుకే నీకు రెడ్ కార్డు పెట్టాడు, కర్ర పట్టుకొచ్చాడు. నీకు ఇంకా ఎలగలేదు. నువ్వు కనుక ఎదురింగి ఉంటే కొట్టేసేవాడే ఆయనకు వచ్చిన.
అంటే నిన్న ఫైనల్గా మాట అన్నాడు, ఏమన్నా తెలుసా, మళ్ళీ రీఎంట్రీ ఇస్తా వైల్డ్ కార్డ్ ద్వారా అన్నాడు.
ఎవరు అబ్బాయి నవ్వునికి ఛాన్స్ ఉందబ్బా, ఇవ్వచ్చు రీ ఎంట్రీ.
అవి అభయ్
ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు, బేబక్కతో సహా ఇవ్వచ్చు. పాపం వాళ్ళు తెలుసుకునే లోపల బయటికి వెళ్ళారు, అర్థమైందా?
అవును.
శేఖర్ భాషకు కూడా ఉంది అవకాశం, నేను చెప్తున్నాగా జెన్యూన్. ఇప్పుడు అభయ్ గాడు చాలా బాగా ఆడాడు ఆట, తెలుసా మీకు? ఒక్క చిన్న చిన్న మాటలు ఇగో ఈ అడిగి కోపం వచ్చేసింది డిఫెండ్ చేసేది. వాడు అసలు రీజన్ చెప్పలేదు, నాకు అదే కోపం వస్తుంది అభయ్ నీ మీద. నువ్వు బయటకు వచ్చావు, లత్తుకోరు మాటలన్నీ చెప్తున్నావు ప్రెస్ మీట్లో కూడా, నీకు అసలైన మాట నువ్వు చెప్పావా? నువ్వు ఎవరి వల్ల డిస్టర్బ్ అయ్యావు? ఒక్క నిఖిల్, ఒక్క పృథ్వీ వల్ల, ఒక సోనియా వల్ల డిస్టర్బ్ అయ్యావు కాదా? కాదని చెప్పు నువ్వు నువ్వు కాదని చెప్పి ఏదన్నా ప్రెస్ మీట్లో ఏదన్నా ఇంటర్వ్యూలో కనీసం వాళ్ళని కవర్ చేసిన బయటకు వచ్చిన తర్వాత నన్ను తిట్టుకుంటారేమో అన్నట్టుగా ఫీల్ అవుతున్నావు. కానీ నీకు అసలు ప్రెస్టేషన్ వచ్చిందే, నువ్వు బయటికి వెళ్ళి కాలు మీద కాలు వేసుకొని కూర్చోవలసి వచ్చిందే ఆ పృథ్వీగడు వల్ల, ఎస్పెషల్లీ పృథ్వీగడు వల్ల, పృథ్వీగడు అటాకింగ్ వల్ల నీకు చిరాకు వచ్చింది. ఇలా గేమ్ రూల్స్ మాట్లా మన ఇద్దరం మాట్లాడుకున్నాం కదరా నిఖిల్, నువ్వు నువ్వు అసలు ఆ పాయింట్ ఎందుకు చెప్పలే? నువ్వు ఆ పాయింట్ చెప్పాలి. నువ్వు ఆ పాయింట్ చెప్తే నువ్వు ఈ రోజు బయటకు వచ్చిన నీకు వాల్యూ ఉండేది, అర్థమైందా? నువ్వు నాగార్జున గారి దగ్గర ఆ పాయింట్ చెప్పాలి. కేవలం ఈ పృథ్వీగడు వల్ల ఆడి బ్లాక్ రోజు ఇచ్చి ఈ పృథ్వీగడు వల్లైనా సార్ నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను ఆ గేమ్ మొత్తం, అలా తిట్టవలసి వచ్చింది బిగ్ బాస్ని అని నువ్వు చెప్పాలి. నువ్వు ఆ పాయింట్ ఎందుకు చెప్పలేదు? నువ్వు అసలు నాకు తెలిసినంత వరకు నీ అంత సోంపాపుడు కూడా లేడురా బాబు, నువ్వు అంత డబ్బాగా లేడు. నిజంగా మెయిన్ మెయిన్ పాయింట్లు వదిలేసాడు బ్రో, ఆలయాల గురించి చెప్తున్నాడు. ముసుకాట, అది ముసుకాట, ఇంకా బయటకు వచ్చిన తర్వాత ముసుగు తీవా నువ్వా?
ఇలా అది కష్టం. నువ్వు వాళ్ళ గురించి కరెక్ట్గా రోజు నాగార్జున గారి దగ్గర బ్లాక్ రోజెస్ రెడ్ రోజెస్ ఇమ్మన్నప్పుడు బ్లాక్ రోజెస్ ముగ్గురికి ఇచ్చేసి వీళ్ళ వల్లే నేను డిసప్పాయింట్ అయ్యాను, మేమిద్దరం మాట్లాడుకున్నది ఒకటి, అక్కడ గేమ్ ఆడింది ఒకటి వీళ్ళు అని నువ్వు చెప్పినట్టయితే నువ్వు సక్సెస్ అయ్యేవాడు ఖచ్చితంగా. నువ్వు అసలు ఒరే బాబు నువ్వు ఎలిమినేషన్ క్యాండిడేట్ కాదురా బాబా, నీకన్నా చెత్తలు చెత్తలు ఉన్నారు వాళ్ళ హౌస్లో, నీకన్నా దరిద్రంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా బాబు హౌస్లో, నువ్వు ఎలిమినేటెడ్ క్యాండిడేట్ కాదురా నాయనా. నువ్వు ఆ సోనియా వల్ల ఆ పృథ్వీ వల్ల డిస్టర్బ్ అయిపోయి సర్వనాశనం చేసుకున్నావు. నీ ఇష్టం ఆ ప్రెస్టేషన్ మొత్తం ఎవరిని తిట్టావు నువ్వు? ఎవరిని తిట్టావు? నాగార్జున తిట్టావు. బిగ్ బాస్ని కాదు నువ్వు తిట్టింది.
Bigg Boss.
నువ్వు బిగ్ బాస్ అనుకుంటున్నావేమో, ఆ బిగ్ బాస్ ఎవడికి కనబడ్డావు, నాగార్జునే కనబడతాడు వారం వారం. నువ్వు నాగార్జునే డైరెక్ట్గా తిట్టావు. నాగార్జున అమలా కొడితే నాగార్జున వచ్చి స్క్రిప్ట్ మార్చేసాడు, అంతేగా నువ్వు తిట్టింది. అదే అదే బాబు బిగ్ బాస్ ఎవర్రా బాబు, నాగార్జునే. నీకు ఇంకా ఇంకా అర్థం అవ్వట్లేదా? నీకు బయటకు వచ్చిన తర్వాత కూడా అర్థం కావట్లేదు. బిగ్ బాస్ కనబడ్డా నీకు ఎప్పుడు? నువ్వు ఎన్ని సంవత్సరాలు గేమ్ ఆడినా బిగ్ బాస్ నీకు ఎప్పుడు కనబడ్డావు? కనబడేది ఆదివారం ఆదివారం, శనివారం శనివారం నాగార్జునే. నాగార్జునే నువ్వు తిట్టావు కాబట్టి నేను బయటకు తోసాడు. Okay, thank you.